సుప్రీంకోర్టులో ఒక తీర్పు వచ్చింది. ఏది? 24 సంవత్సరాల నుంచి సినీ నటి ప్రత్యూష మృతికి సంబంధించి ఆమె తల్లి సరోజినీదేవి, మా టీచర్ ఆమె ఫైట్ చేస్తూ ఉంది 24 సంవత్సరాల నుంచి. 24 సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తే నిన్న సుప్రీంకోర్టులో తీర్పు వచ్చింది. హైకోర్టు తీర్పుని సమర్థిస్తూ సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ నేపథ్యంలో ప్రత్యూష తల్లి మా టీచర్ సరోజినీదేవి మాట్లాడుతూ, నాకు ఇంకా పూర్తి స్థాయి న్యాయం జరగలేదు, ఎందుకంటే డబ్బున్నోళ్ళకు ఒక న్యాయం, డబ్బు లేని వాళ్ళకు ఒక న్యాయం జరుగుతూ ఉంది అనేటువంటి ఆరోపణ కూడా చేసింది ఆమె. అయితే మొత్తం మీద 2 సంవత్సరాల జైలు శిక్షను ఏదైతే ఖరారు చేసిందో హైకోర్టు, ఆ శిక్షని ఖరారు చేస్తూ సుప్రీంకోర్టు కూడా తీర్పునిచ్చింది. అయితే అమెరికాలో ఉన్నాడు మనోడు, అంటే సిద్ధార్థ రెడ్డి అని ఇక్కడ ప్రత్యూష కో ఫ్రెండ్గా ఉండే, అంటే వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారని చెప్పేసి ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో సిద్ధార్థ రెడ్డి అమెరికాలో ఉంటే 4 వారాల్లోగా ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ లొంగిపోవాలి, లేకపోతే బాగుండదని చెప్పేసి సుప్రీంకోర్టు సీరియస్ అయింది. అంటే ఒక బీసీ బిడ్డకు న్యాయం జరగడానికి తర్వాత తెలంగాణ నుంచి ఏకైక హీరోయిన్గా, అంటే అసలు యాక్చువల్గా గతంలో విజయశాంతి ఉండే కానీ తర్వాత పెద్దగా అవకాశాలు లేవు, అటువంటి హీరోయిన్గా ప్రస్థానం ప్రారంభించి తర్వాత మంచిగా ఎదుగుతున్నటువంటి క్రమంలో దుర్మార్గులు కొంతమంది, ఆమె ఇప్పుడు వాళ్ళ తల్లి ఆరోపణ చేస్తుంది ఏంటంటే అత్యాచారం జరిగింది, హత్య జరిగింది అనేటువంటిది అక్కడ ప్రత్యూష తల్లి సరోజినీదేవి చేస్తున్నటువంటి ఆరోపణ. కాబట్టి అయితే ఆ విషయాలు పక్కకు పెట్టండి, తర్వాత ఫోరెన్సిక్ రిపోర్ట్లు అవన్నీ కూడా పక్కకు పెట్టండి అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. మొత్తం మీద ఇక్కడ సిద్ధార్థ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు. వాడు అమెరికాలో ఉన్నాడు మనోడు. ఇప్పుడు అమెరికా ఇండియాకి రావాలి, వచ్చిన తర్వాత శిక్ష విధించాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. అంటే నిజంగా కూడా అసలు యాక్చువల్గా మేము జైల్లో ఉన్నప్పుడు, తీన్మార్ మల్లన్న తర్వాత మేమందరం కూడా జైల్లో ఉన్నప్పుడు అక్కడ ఎవరైతే జైలు శిక్ష అనుభవిస్తుంటారో, లేకపోతే ఎవరైతే శిక్ష పడుతుందో, లేకపోతే ఎవరైతే అదే మామూలుగా ఏది నిందితులుగా ఉండి అక్కడికి జైలుకు వస్తారో వాళ్ళలో 100కి 95% లేకపోతే 99%, 100కి 95 నుంచి 99% మంది ఎవరు ఉంటారంటే లాయర్లను సరిగా పెట్టుకోలేక, తర్వాత మనము సరిగా ఆ ఖర్చులు భరించలేక పేదరికం అనేటువంటి కారణం చేతనే ఎక్కువ మంది అక్కడికి వస్తుంటారు. అక్కడ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరు ఉంటారంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే ఉంటారు ఎక్కువ, మ్యాక్సిమం వీళ్ళే ఉంటారు. అంటే విషయం ఏంటంటే న్యాయం కూడా కొంతవరకు కాస్ట్లీ అయింది, కొంతవరకు ఏంది బాగా కాస్ట్లీ అయింది అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. మొత్తం మీద లాయర్ని మేనేజ్ చేయాలి, లాయర్ కూడా మనకి ఉంటాడో లేడో తెలియదు. కొంతమంది లాయర్ని అయితే నమ్మలేము, అట్లా పరిస్థితి ఉన్నది. కొంతమంది అయితే నిజాయితీగా పనిచేస్తారు, అది వేరే విషయం. అట్లా మొత్తం కూడా న్యాయం కొనలేనటువంటి, న్యాయం తీసుకోలేనటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నాము అని చెప్పేసి చాలా కేసులు మనకు అక్కడ చూసుకుంటే అర్థమైపోతాయి.
ఒక 500 రూపాయల ఫైన్ కట్టలేక 6 నెలలు జైలు ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ చెర్లపల్లిలో కానీ, తర్వాత ఇక్కడ చంచల్గూడ జైల్లో కానీ. కాబట్టి మొత్తం కూడా అంటే డబ్బున్నోళ్ళకు దాసోహం అంటా ఉంది, చుట్టం వాళ్ళకు చట్టం వాళ్ళకు చుట్టం అవుతా ఉంది అని చెప్పేసి ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మొత్తం మీద 24 సంవత్సరాల తర్వాత, అంటే 2.5 దశాబ్దాల తర్వాత, దాదాపు 2.5 దశాబ్దాల తర్వాత మరి ఆ తీర్పు వచ్చింది. మరి సుప్రీంకోర్టు మరి ఇంకెంతవరకు ఉంటుంది, ఏం కథ, ఏమనేది చూడాలి. ఇంకా మళ్ళీ వాళ్ళకు రివ్యూ పిటిషన్ ఇంకేదో పిటిషన్ వేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుందంట. కాబట్టి అంటే ఒక బీసీ బిడ్డకు న్యాయం జరగడానికి ఇంతకాలం పట్టింది. తర్వాత పేదరికం అంటే ఒక అసలు యాక్చువల్గా మామూలు వాళ్ళకు తర్వాత ధనవంతులకు తేడా ఎట్లుంటుందంటే ఎట్లుంటుంది అనమాట లెక్క. అదే లేకపోతే మామూలు ఎవడో అయితే ధనమని తీసుకొని లోపల పడేసి గుంజి లోపల కొడితే ఈ పాటికి ఈ 20 సంవత్సరాలలో 14 సంవత్సరాలు జైలు శిక్ష, అంటే జీవిత కారాగార శిక్ష అనుభవిస్తుండే మామూలుడైతే. కాబట్టి ఇక్కడ సంపన్నులు కాబట్టి తప్పించుకుంటున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇట్లా జరుగుతూ ఉంది. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి అసలు యాక్చువల్గా ఎవరి వైపు న్యాయం ఉంది, ఎవరి వైపు న్యాయం లేదు, ఎవరి వైపు న్యాయం అమ్ముడు పోతా ఉంది అనేటువంటి విషయాలు కూడా నడుస్తూ ఉన్నది. దానిపైన కూడా చర్చ జరుగుతుంది.